కాకినాడ జిల్లా కోటనందూరు మండలం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజా అవసరాలకు అనుగుణంగా సంక్షేమ పథకాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తుని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మండల టిడిపి అధ్యక్షుడు గాడి రాజబాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే యనమల దివ్య కోటనందూరు మండలంలో కేవో అగ్రహారం, లక్ష్మీదేవిపేట గ్రామాల్లో పర్యటించారు. కేవో అగ్రహారంలో స్థానిక నాయకులు కాపారపు శివకుమార్, యలమంచిలి చిట్టిబాబు, మిరియాల సత్యనారాయణ, యలమంచిలి అప్పల రమణలతో కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ వంద రోజుల పాలన విజయాలను వివరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి వంద రోజుల పాలన స్టికర్లు అంటించారు. ఎల్వీపేటలో సీనియర్ నేత మదర్ విద్యాసంస్థల అధినేత పెనుముచ్చు నాగేశ్వరరావు, జనసేన నాయకుడు పెనుముచ్చు నాగూర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదికకు ఎమ్మెల్యే యనమల దివ్య హాజరయ్యారు. అంతకు ముందు మహిళలు యనమల దివ్యకు మంగళ హారతులతో అఖండ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ యువ నాయకులు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, షుగర్ ఫ్యాక్టరీ మాజీ చైర్మన్ ఎస్ఎల్ లోపరాజు, మోతుకూరి వెంకటేష్, టిడిపి నాయకులు దత్తులూరి చిరంజీవి రాజు, వెలగా వెంకట కృష్ణారావు, మండల S C cell president Bodapati Satyanarayana, Sheikh Meerabai, Sheikh Nawab Jani, Pothala Suribabu, Bhimireddy Appalanaidu, Gadiramu, Matireddy Bapiraju, A Venkatesh, Chittimuri Siva, Bangaru Appalanaidu, Miriyala Sattibabu, Jagitala Satish, Chittimuri Sekhar, నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనసేన బీజేపీ నాయకులందరికీ కూడా మా నమస్కారాలు. మీ ఇవాళ నేను ఈ స్థానంలో ఉన్నా అంటే అందరు కేవలం మీ అందరి చలవ వల్లనే. మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఇవాళ ఇవాళ మన కూటమి ప్రభుత్వం వంద రోజుల మైలురాయి దాటింది. ఈ వంద రోజుల్లో కూడా వందకు పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్ని పనులు చేపట్టాము. అలాగే మొదటి వచ్చేసి పెన్షన్. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ టైంకి పెన్షన్ అందుతుందా? మొదటి రోజే పెన్షన్ అందుతుందా అందరికీ? మొదటి రోజే పెన్షన్ అందిస్తున్నాము. అది కూడా ఇంటింటికి వచ్చి పెన్షన్ అందజేస్తున్నారు అందరికి. ఇంటి దగ్గర ఐదు రూపాయలు కూడా డిన్నర్. మొత్తం రోజు మొత్తం భోజనం పదిహేను రూపాయలే. మంచి నాణ్యమైన భోజనం అందించాలని అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి స్థాపించుకున్నాం. అలాగే ఇక్కడ ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఒక మంచి వార్త ఏంటంటే దీపావళి నుంచే మీకు ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. దీపావళి నుంచి మీరందరూ సంతోషమేనా? కాబట్టి ఒకసారి నాకు అందరు చెప్పండి, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పండి. ఒకసారి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పండి. కొంచెం చెప్పండి, చేతులు ఎత్తండి. ఇది మంచి ప్రభుత్వం అని చేతులు ఎత్తండి. చాలా సంతోషం అమ్మా. ఇంతే ఆదరణ మాకు చూపించండి, మా కూటమి ప్రభుత్వానికి ఇంతే ఆదరణ చూపించండి. మీ అందరికి పేదలకి ఏ సాయం చేయాలన్నా మేమందరం నిత్యం ఇక్కడే ఉంటున్నాం తేటకోటలో. తప్పకుండా మీ అందరికి ఇంకా మంచి పథకాలు ప్రవేశపెట్టి మీ అందరినీ సంతృప్తి పరుస్తాము. జై హింద్.
Please do like, share, subscribe.